TV95 న్యూస్కి స్వాగతం. బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ కరేడు గ్రామం నందు సమావేశంలో 100 మందికి మించకుండా జరుపుకోవాలి. కందుకూరు డిఎస్పీ బాలసుబ్రహ్మణ్యం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో డిఎస్పీ కార్యాలయం నందు శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ సిహెచ్ బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఉలవపాడు మండలం కరేడు గ్రామస్తులతో ఆదివారం జరగబోయే బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ సమావేశానికి 100 మందికి మించకుండా సమావేశం నిర్వహించుకోవాలని హైకోర్టు పిటిషన్ నెంబర్ 21157/2025 ద్వారా పోలీసు శాఖకు ఉత్తర్వులు జారీ చేసింది తెలియజేశారు. ఈ సమావేశం ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు నిర్వహించుకోవాలని, బయట గ్రామస్తులు ఎవరికీ సమావేశానికి అనుమతులు లేవని ఆయన తెలిపారు. హైకోర్టు ఉత్తర్వులను అతిక్రమించి బయట గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటే చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు సీఐ షేక్ అన్వర్ భాషా పాల్గొన్నారు.
మరి రేపు ఈ కరేడు గ్రామానికి సంబంధించి గ్రామస్తుల్ని కలవటానికి ఈయన బీసీవై పార్టీకి సంబంధించి బోడి రామచంద్ర యాదవ్ గారు హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నారు. ఉత్తర్వుల ప్రకారం ఆయన ఈ గ్రామస్తుల్ని కలవటానికి హైకోర్టులో రిట్ పిటిషన్ వేయటం జరిగింది. ఆ రిట్ పిటిషన్ సందర్భంగా హైకోర్టు క్లియర్గా ఉత్తర్వులు అనేది ఇవ్వటం జరిగింది. దాంట్లో ఈ హైకోర్టు వారి యొక్క ఆనరబుల్ హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల ప్రకారం దాంట్లో రేపు అంటే 14వ తారీఖు 14/9/25 తారీఖు 11:30 నుంచి 1:30 వరకు, 1:30 ఈ 2 గంటల సమయంలోనే కరేడు గ్రామాన్ని విజిట్ చేయాలి. అలాగే అక్కడ గ్రామస్తులు 100 మెంబర్స్, 100 కంటే ఎక్కువ మంది కాకుండా 100కు లోపు ఉన్నటువంటి గ్రామస్తులతో సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అలాగే దాంట్లో ఈ సమావేశంలో ఓన్లీ కరేడుకు సంబంధించినటువంటి ప్రజలతో మాత్రమే సమావేశం నిర్వహించుకోవచ్చు అని చెప్పి ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అలాగే ఆ సమావేశం సందర్భంగా ఎలాంటి ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ అంటే జనాలను రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కానీ, అలాగే జనాలను రెచ్చగొట్టడం కానీ, వాళ్ళని వేరే విధంగా చేయటం కానీ, వాళ్ళని రెచ్చగొట్టడం కానీ చేయకుండా వాళ్ళ యొక్క వారితో సమావేశం నిర్వహించుకోవాలని, అలాగే ఆ సమావేశాన్ని కరేడు సెంటర్లో నిర్వహించాలని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. కాబట్టి దీని సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, రేపు దీని సమావేశానికి రామచంద్ర యాదవ్ గారు అలాగే కరేడు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులు 100 మంది మాత్రమే మనం అలౌ చేయటం జరిగింది. అలా కాకుండా బయట నుంచి అలాగే ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి ఈ గ్రామస్తులు కానీ అలాగే బయట నుంచి గ్రామస్తులు కానీ ఎవరికీ కూడా అనుమతి లేదు. ఇది హైకోర్టు పరంగా ఇచ్చిన ఆనరబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కాబట్టి దాన్ని అందరూ కూడా పాటించాలి. అట్లా కాకుండా 100 మంది కంటే ఎక్కువ మంది బయట నుంచి కనుక ఎక్కువ మంది కనుక వస్తే వారి మీద ఈ గౌరవ హైకోర్టు వారికి తెలియజేయటం జరిగింది. అలాగే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు అనేది తీసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది కరేడు అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల సంబంధించినటువంటి గ్రామస్తులందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా, అలాగే ఈ ఆనరబుల్ హైకోర్టు గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని అందరూ పాటించవలసిందిగా, అలాగే 11:30 నుంచి 1:30 వరకు కూడా గ్రామస్తులతో సమావేశాన్ని ప్రశాంతంగా నిర్వహించి గ్రామస్తుల్ని రెచ్చగొట్టకుండా గ్రామస్తులతో మాట్లాడుకుని సమావేశాన్ని నిర్వహించుకొని వెళ్ళాలని చెప్పేసి ప్రజలందరికీ మరియు ఈ బోడే రామచంద్ర యాదవ్ గారికి తెలియజేయడం జరిగింది. ఇట్లా కాకుండా హైకోర్టుకి ఉత్తర్వులకు వ్యతిరేకంగా కనుక ఏదైనా కార్యక్రమాలు చేసినట్లయితే వారి మీద ఈ చట్టపరమైనటువంటి చర్యలు అనేది తీసుకోవడం జరిగింది.